Bahubali the epic పై ప్రభాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభాస్ మాట్లాడుతూ బాహుబలి ఎపిక్ అనేది బాహుబలి పార్ట్ 1, పార్ట్ 2 కంబైన్ చేసి ఓ 4 గంటలుగా రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఇందులో అద్భుతమైన సన్నివేశాలు, అద్భుతమైన బాహుబలి సినిమాలో చూడనివి కొన్ని సీన్లు ఉన్నాయంటూ దానికి సంబంధించి ప్రభాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ప్రభాస్ మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అటు రాజమౌళి గారు తన అద్భుతమైన ఆవిష్కరణతో బాహుబలి 1, 2ని తెరపైకి ఎక్కించారు. అయితే ఇందులో ప్రభాస్ నటనతో ఆ బాహుబలిని మరో స్టేజ్కి అయితే తీసుకెళ్లారు. అయితే ఇప్పుడు ప్రభాస్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. అసలు ప్రభాస్ ఏమన్నారు అంతగానం వైరల్ గానికి? ప్రభాస్ బాహుబలి the epic ని అక్టోబర్ 31 చూడాలంటూ ఓ సోషల్ మీడియా అడ్వర్టైజ్మెంట్ లో ఇచ్చారు ప్రభాస్. దీనికి సంబంధించిన అడ్వర్టైజ్ వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ఇక ప్రభాస్ సినిమాల విషయానికి వస్తే ప్రభాస్ ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో the Raja Saab అనే సినిమాలో నటించనున్నారు. అయితే ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని రిలీజ్ కు సిద్ధంగా ఉంది. అయితే ఈ సినిమా తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ అనే సినిమాలో నటించబోతున్నారు. ఈ స్పిరిట్ లో ఓ వైల్డ్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ లో ప్రభాస్ అయితే కనిపించబోతున్నారు అంటూ ఓ ప్రభాస్ బర్త్డే కానుకగా ఓ క్లిప్ ని అయితే వదిలింది చిత్ర యూనిట్. మరి ఇప్పుడు ప్రభాస్ చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో తెగ వైరల్. ఇప్పుడు ప్రభాస్ మాట్లాడిన క్లిప్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.